అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి, అలాగే మనకు ఏదైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, ఇట్లా అనేక రకాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు అందిస్తున్నటువంటి పథకాల గురించి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే తీసుకురావడం జరిగింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడతకు డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడత కింద డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు రైతులకు డబ్బులు వస్తుంది, ఏం చేస్తే మనకు డబ్బులు రాదనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ అప్డేట్స్ ద్వారా మీరు లబ్ధి కూడా పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. లేకపోతే మీకు వివరాలు వచ్చే తెలిసే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ వివరాలని కూడా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. మరి ఈ విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇరవై విడత డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఖచ్చితంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పీఎం కిసాన్ ద్వారా ఇప్పటివరకు డబ్బులు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బుల విడుదలకు మరొకసారి ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. ఇప్పటికే మనం అనేక అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకున్నాం. అనేక విధాలుగా కూడా మనం ఈ యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి అనేక విధాలుగా కూడా మనం ఇక్కడ ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలోనే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, మరి ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి రైతులైతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మరి అప్లై చేసుకోండి. ఎవరైనా రైతులు ఉంటే కనుక వెంటనే ప్రయత్నం చేయండి అప్లై చేసుకోవడానికి ముప్పై ఒకటో తారీఖు లోపు. మరి ముప్పై ఒకటో తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. మరి ముప్పై ఒకటో తారీఖు కనుక మిస్ అయితే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు, ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ముప్పై ఒకటి లోపు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు సిద్ధంగా ఉండండి, ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోండి. మరి మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా అశ్రద్ధగా ఉండొద్దు. ఖచ్చితంగా జూన్ నెల రెండో వారం నుంచి డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా జూన్ రెండో రెండో వారం అంటే పన్నెండు లేదా పదిహేను తారీఖు నుంచి కూడా మీకు డబ్బులను అయితే వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రెడీగా ఉండండి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం, మంచి అప్డేట్ కూడా. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అప్లై చేసుకుని వారున్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుండా ఉన్నా, అలాగే మనకు రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా కూడా మీరు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి కానీ లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మళ్ళీ మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకొని ఈ విషయాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇప్పటికే లేట్ అయితే అయిపోయింది. మరి ఇంకా అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉంటే ముప్పై ఒకటో తారీఖు లోపు అప్లై చేసుకుని అర్హుల జాబితాలో పేరు వచ్చే విధంగా చేసుకోండి. ఒకసారి అర్హుల జాబితాలో కనుక పేరు వచ్చిందంటే మీ డబ్బులు అనేది ఖచ్చితంగా పైసలు అనేది జమ అయిపోతాయి. అలాగే మనకు ఎవరైనా సరే తెలియని రైతులు ఉంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి.
మీరు వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రాలు ఏపీలో ఉన్నటువంటి రైతులైతే, లేదంటే మీ సేవా సెంటర్లు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఓ గారి దగ్గర కానీ లేకపోతే మీ సేవ కానీ సిఎస్సి సెంటర్లో కానీ వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో మీరు తప్పకుండా అప్లై అనేది చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో మీకు చోటైతే కల్పిస్తుంది. తర్వాత అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి దాని ప్రకారం మీరందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలి. లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా ఎవరైనా మిస్ అయ్యి అప్లై చేసుకుని వారు ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి ఈ వీడియోని. వారు కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది తెలుసు. ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అనవసరంగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏ రైతులైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇరవై తారీఖున అర్హుల జాబితా అనేది రాబోతోంది. మరి ఇరవై తారీఖున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను గత వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా రైతులకైతే విడుదల కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి తెలంగాణలో రైతులకు కూడా ఆగిపోయినటువంటి రైతు భరోసాను ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు. రైతుల యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎక్కడున్నా కూడా రైతులు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఇరవై తారీఖున మరి వచ్చే నెల మొదటి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా క్లారిటీగా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి లైక్ చేయండి.
షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను.